Chandrababu నాయుడు గారు గుర్తించేశారు అక్కడ అసలు పార్టీలో సమస్య ఎక్కడుంది, ఎవరితో ఇబ్బంది అవుతుంది ఏంటని. ఆ లెక్క చూస్తే దాదాపు 35 మంది ఎమ్మెల్యేల లిస్టు తెర మీదకి వచ్చిందట. ఆ 35 మందితోనే సమస్యలు, సవాళ్ళు, ఇంతకీ వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ ఒక చర్చ. వాస్తవానికి ఈసారి సీనియర్స్ ఉన్నారు, చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు పార్టీలో. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే పార్టీలో కీలక రోల్ ప్లే చేసి సీఎం పదవి చేపట్టిన ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసి రికార్డు సృష్టించారు. పార్టీ పాలనను సమర్థవంతంగా నిర్వహించే నేతగా కూడా మంచి గుర్తింపు ఉంది Chandrababu నాయుడు గారికి. ఆ తరానికి ఈ తరానికి వారధిగా నిలుస్తారు Chandrababu గారు. అందుకనేమో వృద్ధులకు ఎలాంటి పథకాలు కావాలి, యంగ్స్టర్స్కి ఎలాంటి పథకాలు కావాలో ఆయనకు తెలిసినంతగా బహుశా ఎవరికీ తెలియదేమో. అయితే ఇదే కాదు, గీత దాటితో ఎవరిని ఎలా కంట్రోల్ చేయాలి అనేది కూడా బాబు గారికి, ఎందుకంటే ఆయనకి వెనతో పెట్టిన విద్య, క్రమశిక్షణకు మారుపేరు అంటారు Chandrababu నాయుడు గారిని. సీనియర్లు కూడా వణికిపోతుంటారంట ఆయన చూసి. సో ఇలాంటి నేపథ్యంలో ఇటీవల పార్టీలో వివాదాలు అయితే మొదలయ్యాయి, తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ విషయంలో బాబు చాలా సీరియస్గా ఉన్నారని తెలుస్తుంది. పార్టీలో గొడవలు తెచ్చే నేతలకు ఇప్పటికే చాలాసార్లు హెచ్చరికలు కూడా జారీ చేశారట. నాయకులకు క్రమశిక్షణ గురించి తెలిసే ఉంటుంది, అందుకే వారు నిబంధనల మేరకు నడుచుకుంటున్నారు. కొత్తగా ఎన్నికైన వారు కొంత బాధ్యతారాహిత్యంతో ఉంటున్నారు అని కూడా చెప్పుకొచ్చారు. ఇలాంటి 35 మంది ఎమ్మెల్యేలని పిలిచి మాట్లాడారట. అయితే ఇక్కడ ఇదే కీలకమైన అంశం, ఆ 35 మంది ఎమ్మెల్యేలను పిలిచారంటే వాళ్ళ వల్లే సమస్యలు వస్తున్నాయి అనేది Chandrababu నాయుడు గారు తెప్పించుకున్న రిపోర్ట్. ఇక్కడ 35 మంది ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేసి ఎవరైనా సరే గాడి తప్పుతున్నట్లు అనిపిస్తే ఒక్కసారి పిలిచి చెప్తాను, పద్ధతి మార్చుకోకపోతే మరోసారి పిలిచి చెప్తాను, అయినా మార్చుకోకపోతే మూడోసారి మాత్రం కఠినంగా వ్యవహరిస్తాను అని చెప్పి ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారట. అయితే రెండోసారి మూడోసారి పిలవాలా వద్దా అనేది వారి ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. అయితే బాబు వార్నింగ్ ఇస్తారు కానీ చర్యలు తీసుకోరు అన్నవారు కూడా లేకపోలేదు. గీత దాటుతున్నారు అని తెలిసిన తర్వాత వార్నింగ్లు ఏంటి, ఎందుకు ఉపేక్షించాలి అనేది కూడా ఆ పార్టీ నుంచి వినిపిస్తున్న ప్రశ్నలు. ఏది ఏమైనా పార్టీ పేరు, పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్న వాళ్ళకి వార్నింగ్లు అయితే మొదలయ్యాయి. అలాంటి వారికి 35 మంది ఉన్నారట పార్టీలో. అయితే మరి ఈ చప్పులకి ఈ వార్నింగ్లకి వాళ్ళు భయపడతారా లేదా అనేది మొత్తం మీద Chandrababu నాయుడు గారు అయితే యాక్షన్లో దిగేశారు. 35 మంది లిస్టు ఎంపిక చేశారు అంటే వాళ్ళ పనితీరులో మార్పు రాకపోతే, ఎప్పటి కాకపోతే ఎప్పటికైనా సరే వాళ్ళకి చెక్ తప్పదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు.